ఇందిరాగాంధీ కుమారుడు రాజీవ్ గాంధీని ఎవరు చంపారు? ఎందుకు చంపారు? ఈ విషాదానికి కారకులు ఎవరు? నేటికి ముప్పై మూడేళ్లు గడుస్తున్నా రాజీవ్ గాంధీ మర్డర్ మాత్రం ఓ మిస్టరీగానే మిగిలిపోయింది. అయితే నామమాత్రంగా అనామకుల్ని అరెస్టు చేశారు రాజీవ్ గాంధీ హత్య కేసులో. దేశ చరిత్రను, దేశ రాజకీయాలు ప్రభావితం చేసిన ఘటనల్లో ముఖ్యమైనది ప్రధాని రాజీవ్ గాంధీ హత్య. ఈ రోజుతో ఆయన హత్య జరిగి ముప్పై మూడేళ్లు గడిచాయి. మే ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో Liberation Tigers of Tamil Eelam L T E ఆత్మాహుతి దాడిలో మరణించారు రాజీవ్ గాంధీ. దేశ స్వాతంత్రం తర్వాత వరుసగా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ హత్యలు దేశ రాజకీయాలను, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా ప్రభావితం చేశాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన తమిళనాడు చెన్నై సమీపంలోని శ్రీ పెరంబుదూర్ ఎన్నికల కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లిన రాజీవ్ గాంధీని శ్రీలంక టైగర్స్ ఆత్మాహుతి దాడిలో హత్య చేశారు. రాజీవ్ గాంధీ పాదాలు తాకేందుకు దగ్గరగా వచ్చిన ఓ మహిళ తనను తాను పేల్చుకుంది. ఈ ఘటనలో రాజీవ్ గాంధీ అక్కడికక్కడే మరణించారు. ఈ దాడిలో మొత్తంగా పద్నాలుగు మంది మరణించగా నలభై మంది గాయపడ్డారు. ఈ కార్యక్రమానికి ఫోటోగ్రాఫ్ చేస్తున్న క్రమంలో బాధితుల్లో ఒకరైన హరిబాబు అనే ఫోటోగ్రాఫర్ ఆత్మాహుతి బాంబర్ శ్రీలంక జాఫ్నాకు చెందిన తేన్మోళి రాజారత్నం అలియాస్ థనుని తన కెమెరాలో బంధించాడు. శ్రీలంక సైన్యానికి సపోర్టుగా వేర్పాటువాద సంస్థ Liberation Tigers of Tamil Eelam L T T E పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అప్పటి ప్రధాని అయిన రాజీవ్ గాంధీ ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ని పంపినందుకు ఈ ఫోర్స్ శ్రీలంక త తమిళులపై దారుణాలకు తెగబడిందనే కోపంతో ఎల్టీటీఈ రాజీవ్ గాంధీని హత్య చేసినట్లు చెబుతుంటారు. ఈ హత్యకు సంబంధించి దర్యాప్తును మే ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిన సిబిఐకి అప్పగించారు. హత్యకు సంబంధించిన భద్రతా లోపాలను పరిశీలించేందుకు జస్టిస్ జేఎస్ వర్మ కమిషన్ కూడా ఏర్పాటు అయింది. ఈ కేసు విచారణలో టాడా కోర్టు నలభై ఒక్క మంది నిందితులపై సిట్ ఛార్జిషీట్ దాఖలు చేసింది. జస్టిస్ మిలాప్ చంద్ జైన్ మధ్యంతర నివేదిక ఈ ఘటనపై పలు సంచలన విషయాలను బయటపెట్టింది. హత్య సమయంలో తమిళనాడులో అధికారంలో ఉన్న డీఎంకే పార్టీ ఎల్టీటీఈతో కుమ్మక్కయిందని, హత్య జరగడానికి ముందు చాలామంది ఎల్టీటీఈ సభ్యులకు ఆశ్రయం ఇచ్చిందని ఆరోపించింది. ఈ హత్య కేసులో పథకాన్ని అమలు చేసిన శివరాసన్ తన ఆరుగురు సహచరులతో కలిసి ఆత్మహత్య చేసుకుని బెంగళూరులో మరణించాడు.
అయితే ఆ తర్వాత ఇరవై ఆరు మందికి రాజీవ్ గాంధీ హత్య కేసులో మరణశిక్ష విధించారు. ఈ హత్యతో సంబంధం ఉన్న ఇరవై ఆరు మందికి చెన్నైలోని టాడా కోర్టు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరి నెలలో ఇరవై ఆరు మందికి మరణశిక్ష విధించింది. నిందితులు ఈ తీర్పును సవాల్ చేస్తూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు. ఆ సమయంలో మురుగన్, సంతాన్, పెరైవాళ, నళిని మరణశిక్షలను సుప్రీంకోర్టు సమర్థించింది. ఈ కేసులో అదే ఏడాది అక్టోబర్లో పంతొమ్మిది మందిని విడుదల చేసింది. రెండు వేల సంవత్సరంలో నళిని శిక్షను తగ్గించాలని డీఎంకే ప్రభుత్వం గవర్నర్ను కోరింది. అయితే ఆమె క్షమాభిక్ష పిటిషన్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రపతికి పంపగా దానిని తిరస్కరించారు. రెండు వేల సంవత్సరంలో రాజీవ్ గాంధీ భార్య, మాజీ కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ నళినిని క్షమాభిక్ష పిటిషన్ దాఖలు చేయమని కోరారు. ఆమె ఉరిశిక్షను జీవిత ఖైదుగా మార్చాలని స్వయంగా సోనియా గాంధీ కోరడంతో ఆమె ఉరిశిక్షను జీవిత ఖైదీగా మార్చింది. రెండు వేల పద్నాలుగులో సుప్రీంకోర్టు నళినిని శిక్ష నుంచి యావజ్జీవ శిక్షగా మార్చింది. ఈ కేసులో దోషులుగా ఉన్న ఆరుగురిని విడుదల చేస్తూ రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. ఆరుగురు దోషులు నళిని, పిఆర్ రవిచంద్రన్, రాబర్ట్ ఫియాస్, సుతేంద్ర రాజా, జయకుమార్, శ్రీహరన్ విడుదలయ్యారు. రెండు వేల ఇరవై రెండు మేలో ఈ కేసులో నిందితుడు ఏజీ పెరారివాలన్ను విడుదల చేస్తూ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. ఎల్టీటీఈ క్షమాపణ. రెండు వేల పదకొండులో ఎల్టీటీఈ ట్రెజరర్, కీలక నేత అయిన కుమరన్ పద్మనాథన్ రాజీవ్ గాంధీ హత్యపై క్షమాపణలు కోరారు. ఎల్టీటీఈ చీఫ్ వేలుపిళ్ళై ప్రభాకరన్ రాజీవ్ గాంధీని చంపినందుకు భారతదేశాన్ని క్షమించాలని కోరారు.